Welcome to MV News.
Anakapalli జిల్లా రోలుగుంట మండలం కుసర్లపూడిలో మాజీ సర్పంచ్ గండి తాతాజీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణనాథుని మహోత్సవం జరిగింది. ఈ గణపతి ఉత్సవాలు గత 5 రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆదివారం సాయంత్రం బొజ్జ గణపతి ప్రాంగణంలో మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ముగ్గులు పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు. అలాగే స్వామివారి ప్రసాదంగా తయారు చేసిన లడ్డూను వేలంపాట వేశారు. తర్వాత బొజ్జ గణపతిని గ్రామంలో ఊరేగిస్తూ యూత్ చిందులు వేస్తూ వర్షంలో తడుస్తూ గణపతిని నిమగ్నం చేశారు. ఈ సందర్భంగా కుసర్లపూడి గ్రామంలో ఎంతో సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు, యువతీ యువకులు, గణపతి యూత్ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News. మీ వార్తల ప్రసారం కొరకు 9666776555కి కాల్ చేయండి. ఈ ఛానల్ నందు మీ వ్యాపార ప్రకటనల కొరకు కూడా సంప్రదించండి.
ముగ్గులు తొక్కేయకండి, ముగ్గులు తొక్కేయకండి. ముగ్గులు కొంచెం దూరం ఉండండి, అందరూ కూడా ముగ్గులు దూరంగా ఉండండి. కమిటీ వాళ్ళ దగ్గర ఉన్న గోడలు కూడా బాబు కొంచెం దూరం జరగండి, ముగ్గులు దూరం జరగండి. తొక్కేస్తున్నారు, కొంచెం దూరంగా. నెంబర్ లేకపోతే చెప్పండి, ముందుగా చెప్పండి. ప్రతి ముగ్గు దగ్గర కూడా నెంబర్ వేసి ఉండాలి. ప్రతి ముగ్గు దగ్గర నెంబర్ ఉండాలి. ముగ్గేసిన పర్సన్ నెంబర్ కాన్సెప్ట్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు కమిటీ వాళ్ళతో. అర్థం అవుతుంది, ఒకవేళ అర్థం కాకపోతే మీరు చెప్పొచ్చు.
ఆ ముగ్గు థీమ్ అడుగు, పార్టిసిపేట్ ఎవడు పిలు. నాలుగు కదా.
నాలుగో నెంబర్ అవుతుంది ఇప్పుడు. ప్రతి నెంబర్ దగ్గర ఎవరు వేసిన వాళ్ళ నెంబర్ అవుతుంది.
లేకరా బాబు.
19 నెంబర్ ఫోటో వేస్తున్నారు. ఇప్పుడు నిలబడండి. 20, 20 కూడా కంప్లీట్ అవుతుంది.
విశాల రెడీగా ఉందా? నువ్వు అక్కడి నుంచో.
తర్వాత 23, 23 కూడా రెడీగా ఉండండి. 23 నెంబర్ రెడీ. 4, 24 కూడా నించున్నాం. ఇక్కడ ఉన్నాను. అమ్మ, 26 రెడీగా ఉన్నారా? 27 తర్వాత 26 ఎవరేశారు అని చెప్తున్నారు. మీ నెంబర్ దగ్గర మీరు నిల్చోండి. 26. నెక్స్ట్ 30, 30 కూడా రెడీగా ఉండండి. 29.
వచ్చేయండి, 31. ఇంకేక లేవు.
ఒక ఆడపిల్ల గొప్పతనం గురించి నేను ముగ్గులో వేసి అందరికీ చూపించడం జరిగింది. ఎలా అంటే ఒక ఆడపిల్ల ఇంటికి పరిమితం కాదనమాట. అంటే ఇంటిని చక్కదిద్దుకొని, భర్తని పిల్లల్ని చూసుకొని బయటికి వెళ్ళి ఎన్నో రంగాల్లో, లైక్ ఎలా అంటే ఒక లాయర్గా, ఒక పోలీస్గా, ఒక టీచర్గా, ఒక డాక్టర్గా అన్ని రంగాల్లో కూడా ముందుంటూ ఇంటిని చక్కదిద్దుకుంటూ అన్ని బాగా చూసుకుంటుంది. కాబట్టి so save the girl child and save the respect, sorry, respect to women.
మాస్కులు తీయండి, మాస్కులు తీయండి. మీరు రోడ్డు మీద తీసేస్తారు.
హలో, ప్రసాదం పెడతారు, అందరూ తీసుకోండి. ప్రసాదం పంచి పెడతారు, అందరూ తీసుకోండి. ఓకే. బాబు.
చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయస్య చంద్రమాస దీర్ఘమాయుః. ఓం విఘ్నేశ్వరాయ వరద శుభకర్మణ్య విఘ్నమస్తు. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, పాదయో పాదం సమర్పయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి.
జై గణేష్ మహారాజ్ కి జై. జై గణేష్ మహారాజ్ కి జై. జై గణేష్ మహారాజ్.